హలో ఫ్రెండ్స్, నమస్తే. జూలై నెలలో రూ.7,000 పెన్షన్ కీలక అప్డేట్ ఇచ్చిన ప్రభుత్వం. అయితే పింఛన్ల విషయంలో ఏపీ ప్రభుత్వం కీలక అప్డేట్ అయితే ఇచ్చింది. అయితే జూలై నెలలో ప్రతి ఒక్కరికి 7,000 రూపాయల పెన్షన్ అయితే ఇవ్వబోతున్నట్లు చెప్తున్నారు. చంద్రబాబు సీఎంగా బాధ్యతలు స్వీకరించిన వెంటనే చిన్న సంతకాల్లో పింఛన్ పెంపు ఉంది. అయితే ఈ పథకాన్ని కూటమి అధికారంలోకి వస్తే జూలై నుంచి ఇస్తామని తెలిపింది. ఈ నేపథ్యంలో పెన్షన్ల పెంపు కోసం ఎదురు చూస్తున్న వారికి ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. జూలై 1వ తేదీన పెరిగిన పెన్షన్ మొత్తాన్ని అందిస్తున్నట్లు టీడీపీ అధికారికంగా ప్రకటించింది. పింఛన్ల లబ్ధిదారులకు చంద్రబాబు ఇచ్చిన మాట నెరవేర్చబోతున్నారు. 1000 పెన్షన్గా అయిన 4,000 రూపాయలు, గత 3 నెలల పెంపు 3,000 కలిపి 7,000 రూపాయలు పెంచిన ఎన్టీఆర్ భరోసా పేరుతో జూలై 1న ఇంటి వద్దే అందించున్నారంటూ ట్వీట్ చేసింది. గత ప్రభుత్వం మాదిరిగా కూటమి ప్రభుత్వం కూడా ఇంటి వద్దే పెరిగిన పెన్షన్ అందిస్తామని తెలిపింది. దీంతో రాష్ట్రంలో పింఛన్దారులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. మరి పెన్షన్ వాలంటీర్లు పంచుతారా లేదా పంచాయతీ సిబ్బంది ఇస్తారనేది ప్రశ్నగా మారింది. హలో.